Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పెళ్ళిళ్ళకు అలాగే శుభకార్యాలకు ఎక్కువగా ప్రిపేర్ చేసుకుని chalimidi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ని తీసుకొని దానిలోకి వన్ కప్పు రేషన్ రైస్ని వేసుకొని, తర్వాత దానిలో కొన్ని వాటర్ వేసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని, తర్వాత దానిలోకి మరికొన్ని వాటర్ వేసుకొని దానిని ఒక ట్వెల్వ్ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ట్వెల్వ్ అవర్స్ తర్వాత అందులో ఉన్న వాటర్ని తీసివేసి వాటిని ఒక జల్లెడలోకి వేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత వాటిని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఒక బౌల్లోకి మరొక జల్లెడను పెట్టుకొని దానిలో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా జల్లించుకోవాలి. ఇలా తీసుకున్న బియ్యాన్నింటినీ కూడా మిక్సీ పట్టుకొని దానిని పూర్తిగా జల్లించుకొని ఆ పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ గీ వేసుకొని, తర్వాత దానిలోకి చిన్నగా కట్ చేసుకున్న కొన్ని కొబ్బరి ముక్కల్ని వేసుకొని వాటిని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ పై వేరొక కడాయి పెట్టుకొని దానిలోకి ముప్పావు కప్పు పంచదారను, హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని అది కొంచెం మరిగిన తర్వాత దానిలోకి ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కలు, హాఫ్ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత అది లేత తీగపాకం వచ్చేంత వరకు బాగా మరిగించుకొని, లేత తీగపాకం వచ్చిన తర్వాత మనం ముందుగా జల్లించుకున్నాం కదండి, ఆ బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అయితే ఆ బియ్యం పిండి టూ కప్స్ వరకు వచ్చిందండి. మనం ముప్పావు కప్పు పంచదారని తీసుకున్నాం కదా, టూ కప్స్ బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత దానిని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని కిందకి దించుకొని వేడి చేసుకున్న ఒక త్రీ స్పూన్స్ గీ వేసుకోవాలి. ఇలా గీ వేసిన తర్వాత కూడా మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా tasty గా ప్రిపేర్ చేసుకుని chalimidi రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే దీనిని తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం కదా, కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో chalimidi ని తయారు చేసుకొని టేస్ట్ చేయండి.